ఎవడు సంబంధం జరుగుతావురా? ఎవడు రారా తేల్చుకున్నారా? రెండు అంగుళాలు జరిగింది నీది. ఓరి అంగుళాలు, ఏం అంగుళాలు అంట? రెండు అంగుళాలు జరిగింది. ఎవడు సంబంధం జరుగుతావురా? రెండే రెండు, రండి యేసయ్య దగ్గరకు రండి. రెండేనండి, పెద్ద ఆజ్ఞలు లేవండి, రెండే రెండు ఆజ్ఞలండి. ఒకటి దేవుణ్ణి ప్రేమించండి, రెండు మనుషులను ప్రేమించండి. అంతేనండి, ఇంకా ఆజ్ఞలు లేవండి, ఆచారాలు లేవండి. ఈ రెండు చాలు. ఎంత బంపర్ ఆఫరో చూడండి, అవునా? ఈ రెండు ఫాలో అవ్వండి సరిపోతుంది అన్నాడు. దేవుణ్ణి ప్రేమించినోడు దేవుడు చెప్పిన ప్రకారం మనిషిని కూడా ప్రేమిస్తాడు. మనిషిని ప్రేమించినోడు వాడి భార్యను ఆశించడు, అప్పుడు వ్యభిచారాలు ఆగుతాయి. మనిషిని ప్రేమించినోడు వాని భార్యను ఆశించడు కనుక వ్యభిచారాలు ఆగుతాయి. వ్యభిచారాలు ఆగినప్పుడు హత్యలు ఆగుతాయి, హత్యలు ఆగుతాయి. లేకపోతే వీడు నా భార్య మీద కన్నేశాడు, అసలు వీడిని లేకుండా చేయాలి. చాలా వరకు అందులో దాదాపు సిక్స్టీ పర్సెంట్ హత్యలు అయ్యాయి. ఓకేనా? రైట్. పొరుగువాడిని ప్రేమించు అన్నాడు కదా, దేవుణ్ణి ప్రేమించు, మనిషిని ప్రేమి. సాటివాడిని ప్రేమించినప్పుడు వాడు డబ్బుకు కక్కుర్తి పడడు, దానివల్ల కూడా హత్యలు ఆగుతాయి. ఎందుకు? ఎందుకు? డబ్బు వల్ల హత్యలు జరుగుతాయి కాబట్టి. అట్లా పొరుగువాడిని ప్రేమించినప్పుడు పొల వివాదాలు ఉండవు, స్థల వివాదాలు ఉండవు, కోర్టు కేసులు ఉండవు, పోలీస్ స్టేషన్లో పోలీసులు ఈగలు తోలుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకు? కొట్లాటలేవు. ఇక పొరుగువాడిని ప్రేమిస్తారు, ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉంటారు. అన్నా ఒక అడుగు జరిగినట్టుందన్నా అంటే, తమ్ముడా జరిగిందా, అయితే మారుద్దాంలే, లేకపోతే ఏముందిలే, నాది ఇంకొక అడుగు కలుపుకోపో, దానిది ఏముందిలే అన్నా, నాదే ఒక అడుగు తీసుకో. అబ్బా, అవునా? ఇప్పుడు అట్టుందా పరిస్థితి? ఎవడు సంబంధం జరుగుతావురా? ఎవడు రారా తేల్చుకున్నారా? రెండు అంగుళాలు జరిగింది నీది. ఓరి అంగుళాలు, ఏం అంగుళాలు అంట? రెండు అంగుళాలు జరిగింది. ఎవడు సంబంధం జరుగుతావురా? అక్కడ ముసలమ్మ ఉంది, ఇప్పుడు లేదు, వెళ్ళిపోయింది, పాతాళానికి అడుగు పోయి ఉంటుంది నాకు తెలిసి. చండాలంగా తిడుతుంది స్టార్టింగ్లో, ఏం చేయలే. మనోళ్ళు ఆ రోజు ప్రేమ విందు జరిగింది, ఆకులు తీసుకెళ్ళి వాళ్ళ ల్యాండ్లో పడ్డాయి అంతే. అయ్యా ఆకులు పడ్డాయ్యా కాస్త శుభ్రం చేయండి అంటే అయిపోద్ది. సత్యం ముసలిది, మళ్ళీ బతికుండే ముసలిది కూడా కాదు, ఊలాడుకుంటూ వచ్చింది, వచ్చి చండాలంగా తిడుతుంది. నాకు మైండిపోయింది. ఏమన్నా కట్టకట్టి సొట్ట చుట్టే సాపలా సంకలో పెట్టుకుని పోయిద్దా?
పిల్లలు చెప్పారు నాకు స్టార్టింగ్లో ఇక్కడ మందిరం మొదలుపెట్టినప్పుడు. ఆశ్చర్యం ఏంటంటే ఆరు నెలలకు లోపే పోయింది. పోయింది లేదు, చించి అవతల పెట్టేశాడు దేవుడు. దా పనికి మళ్ళిందన్న చివరిలో నన్ను మారు మనసు పొందడానికి వాళ్ళకి అంత సాయం చేయడానికి అవకాశం ఇస్తే సైతాన్ దానా వాళ్ళని తిట్టేవరా ఇంకొచ్చేసాను లాగి పడేశాడు. మరి ఏ జామును పోయిందో గుట్టక్కన పోయింది. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆ మధ్య కనపడ్డది స్టార్టింగ్లో, ఇంకా కనపడట్లా, ఒక్క రౌండే వచ్చింది, ఇంకా మళ్ళీ కనపడట్లా. ఆ ఆకులు పరిశుద్ధులు తిన్న ఆహారం, ఆకులు పడితే ఏంటంటే తీయమంటే తీస్తాం. అయ్యో ఎన్నో ఆకులు చాలా వరకు పక్కకి వెళ్ళిపోయినాయి. కొద్ది ఆకులు ఏదో వంక పెట్టుకొని తిట్టాలని. కర్ర చేతికి వచ్చినా సిగ్గురాదు కొంతమందికి. మిడిమేళం నడమంత్రం అనగదు, మంచాన పడ్డా ఒక్కొక్కళ్ళు మిడిమేళం అనగదు. అక్కడుండి కూడా జాగిస్తారు, అంత పొడవాళ్ళ మూతికి పెట్టి. దేవునికి స్తోత్రం. సిగ్గు లేదు, ఈయనతో మంచాన కూడా సాగి ఏమంటే దేవుడు ఆమెతో మంచాన్ని దోసినా కూడా సిగ్గురాదు, ఆడుండి కూడా అంటుంటారు. ఉన్నాడా? ఇంకా ఉన్నాడా? నూట ఒక్క సంవత్సరం పాపం, ఇంకెన్నాళ్ళు భరించాలో నువ్వు. కానీ చేయమంటా మరి ప్రార్థన? ఒక్క దెబ్బకి లెగుస్తాడు యేసునామం. దేవు దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళు అంతే ప్రశాంతంగా ఉంటారు, పోరు దెబ్బకన. ప్రియ రక్షణ పొందమని నువ్వు చెప్పి వినపడట్లా అంటాడు. మళ్ళీ ఏమన్నా సణుగు ఏందే అంటాడు. మామూలు ఎవరు ఉంటారు వాళ్ళ దగ్గర. నువ్వు యేసుప్రభు మాటలు వినపడట్లేదయ్యా, పెద్ద వయసు రాలా చెవులు వినపడట్లా అంటాడు. మీ కోడలు ఏంది నేను తిడుతుందంటే, ఆ ఎందుకు తిట్టదయ్యా బెమ్మాన్నది రోజు తిట్టదు. అప్పుడు నెత్తి మీద మొట్టికాయ ఒకటేసి చెప్పాలా, నమ్ముకోపోతా లేకపోతే పాతాళానికి. ప్రియులారా, సరే ఇప్పుడు ముసలి పక్కన పెట్టేద్దాం. పొరుగువానిని ప్రేమించినప్పుడు అనా నాదో ఒక అడుగు తీసుకోపోనా ఏంది తమ్ముడా, అంత మాట అన్నావు చాలు నాయన, నాదే ఒక అడుగు తీసుకో, ఏముందిలే నాయన, మనం మనం ఏముంది. అబ్బా అలాంటి సామరస్యత సమాజంలోకి వచ్చిన నాడు ఎంత అద్భుతంగా ఉంటుంది. దేశాలకు దేశాలకు మధ్య లేదు ఈ ప్రేమ. సరిహద్దులో కొంచెం ఇటు జరిగినా గొడవే, అటు జరిగినా గొడవే. పెద్దోళ్ళు మళ్ళీ బాగానే ఉంటారు, బార్డర్లో ఉండే సైనికులు బలవుతూ ఉంటారు.
అవునా? ఒకడు ఇంకొకడిని ప్రేమించే ఆ తత్వం అభివృద్ధి చెందినప్పుడు సరిహద్దు వివాదాలు ఉండవు, స్థల వివాదాలు, పొల వివాదాలు, హత్యలు, ఈ వ్యభిచారాలు, ఈ దారుణమైన పరిస్థితి మొత్తాన్ని కుదించి యేసయ్య చూడు రెండే రెండు ఆజ్ఞలు పెట్టేశాడు. ఏం లేదు నాన్న, దేవుణ్ణి ప్రేమించమా, పొరుగు వారిని ప్రేమించు. పక్కోడిని ప్రేమిస్తే ఇక నువ్వేం చేయలేవు, లంచం తీసుకోలేవు, మందు అమ్మలేవు, గంజాయి అమ్మలేవు, గంజాయి చెట్టు పెంచలేవు. అమ్మో పెంచితే ఈ గంజాయి తాగి ఆ బిడ్డలు పాడైపోతారు, నా పొరుగువారి బిడ్డలు పాడైపోతారు, ఎందుకు అబ్బే ఆ రక్తపు కూడు నాకొద్దు, ఆ మొక్కే పెంచడు. ఇప్పుడు పెంచి ఆంతున్న వ్యాపారం చేస్తున్నారంటే ఎవడెట్ట సస్తే నాకెందుకు, అందరు సస్తే ఆ రక్తం తీసుకొని నేను తాగి బతకాలి అన్న కోణంలోకి వెళ్ళిపోయారు కాబట్టి అట్లా అయిపోయారు. కానీ యేసయ్య చెప్పిన మాట వింటే, ఆ ప్రేమ వర్ధిల్లితే దేవునికి స్తోత్రం. అందుకు చెప్పాడు, ఇక వంద ఆజ్ఞలు లేవు నీకు, వెయ్యి ఆజ్ఞలు లేవు, రెండే రెండు ఆజ్ఞలు, దేవుణ్ణి ప్రేమించు. అందుకే అన్నాడు, నా యొద్దకు రెండర్రా, నేను నేర్పుతాను మీకు. నువ్వెవరు అయ్యా? మా మాకు మోషే ఒరే మోషేకి దేవుణ్ణిరా నేను, మాకు అవన్నీ తెలియవు, మాకు మోషే. మన వాళ్ళకు కూడా చెబుతాగా నేను, నా కోసం చూస్తుంటారు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. మీరు యేసు ప్రభు వచ్చినా చేయించుకోరు ప్రార్థన. యేసు ప్రభు వచ్చి నిలబడి బిడ్డ నేను చేస్తారా అంటే ఊరుకో, ఎవరా నువ్వా, నీకోసం రాలా, మాకు శాలేమన్నా. ఇశ్రాయేలు కూడా అట్టంటోళ్లే. ధర్మశాస్త్రం ఇచ్చింది దేవదూతలు, దేవదూతలకు గైడెన్స్ ఇచ్చింది దేవుడు, మోషేని పిలిచిన వాడు దేవుడు. ఆ దేవుడే నరుడై వచ్చి ఒరే మోషే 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 అని కొట్టుకుంటారు, నేను మోషే అబ్రహాములకు దేవుణ్ణిరా, దేవుణ్ణిరా. మీరు గౌరవించే ధర్మశాస్త్రాన్ని, గొప్ప అనుకునే ధర్మశాస్త్రాన్ని ఇచ్చింది దూతల చేత నేనేరా. ఇచ్చిన వాడిని దాన్ని ఎలా నెరవేర్చాలో నేర్పుతాను రండర్రా అంటే బడిసెలు తీసుకొని వచ్చారు. ఏం చేద్దాం, పట్టుకొని సిలివేశారు. వాళ్ళు ఈ పని చేస్తారని తెలిసే వచ్చాడు. అయితే వారి అవిధేయత మనందరి రక్షణకు కారణమైంది రక్షణకు కారణమైంది. వారు ఆయన సిలువెక్కించారు, అది ఎల్ల మానవుల రక్షణకు కారణమైంది. ఇక దాన్ని తీసుకుని అపోస్తలులు ఏం ప్రకటించారు? మీరు మారు మనసు పొంది ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. ఏమని విశ్వాసం ఉంచాలి? ఆయన నీ రక్షకుడని విశ్వాసం ఉంచాలి. ఆయన నీ కొరకు చనిపోయి తిరిగి లేచాడని విశ్వాసం ఉంచాలి. త్వరలో రానయ్యున్నవాడని విశ్వాసం ఉంచాలి ఉంచాలి.
ఆయన సర్వ సృష్టికి ఆది సంభూతుడు, సర్వాధికారి అయిన దేవుడని విశ్వాసం ఉంచాలి.
ఆయన సర్వ సృష్టికి ఆది సర్వాధికారి అయిన దేవుడని విశ్వాసం దేవుడని విశ్వాసం.
అది అపోస్తలులు పిలిచిన పిలుపు.
అది అపోస్తలులు పిలిచిన పిలుపు.
దేవునికి మహిమ.
దేవునికి మహిమ.
ఎందుకంటే సుప్రీం నువ్వు కాదు, సుప్రీం ఎవరు? అది. కొంతమంది తీర్పులు తీర్చేస్తూ ఉంటారు, ఈడు పోతాడు నరకానికి, ఈడు అట్టపోతాడు, ఈడు అట్టపోతాడని. రేపు దిమ్మరపోతాం రేపు అక్కడ మనం. ఏం తెలుసా, ఈడు పొరపాటును కూడా పరలోకం రాడన్నోడు నీకు కనపడవచ్చు అక్కడ. ఈడు ఖచ్చితంగా పరలోకంలోనే ఉంటాడు అన్నోడు పాతాళంలో కనపడవచ్చు. సార్ ఫలానా భక్తుపరుడు కనపడట్లేదు సార్ అంటే వాడు పాతాళంలో ఉన్నాడు ఆయన. అదే సార్ అంత భక్తుడు, వాడు భక్తుడు, నీ నీ వాడి సంగతి నేను చెబుతాను, నీకు చూపిస్తా అంటాడు. కాబట్టి జాగ్రత్త, ప్రతి ఒక్కరు కూడా తమ తమ భక్తిని జాగ్రత్తగా కాచుకోవాలి, జాగ్రత్త పడాలి.